to the guruvaram airport channel also guruvaram any other passenger to the オーディエンスのためにバニ అందరికీ నమస్కారం ఫైనల్గా ఈ ఐదు సంవత్సరం నుంచి వస్తున్న ఈ ఉత్సవం రేపు ఫైనల్ కౌంటింగ్ రోజులో అయిపోతుంది రేపు ఈ టైం వరకు వీళ్ళు ఆల్రెడీ హ్యావ్ ద క్లియర్ ట్రెండ్ వరకు ఈ కౌంటింగ్ ప్రాసెస్ క్లోజ్ అవుతున్నాయి ఇప్పటి వరకు చూస్తే పామురు కాన్స్టిట్యున్సీ మనకి ఏం ఇష్యూ రాలేదు ఇప్పటివరకు అందరూ ప్రశాంతంగా జరిగినాయి మన ప్రజలు నాకు మన క్యాండిడేట్స్ ఫ్రమ్ ఆల్ పార్టీస్ మన అందరి ప్రజా ఇప్పుడు వరకు చాలా ప్రశాంతంగా లా అండ్ గా అప్రూవ్ చేసి దే హోర్ దట్ మంచి కోఆపరేషన్ మనకు పెట్టేసి దేర్ హీ నో ఇష్యూస్ ఈ కాపరేషన్ ఈ రోజు కానీ రేపు సిక్స్త్ వరకు మనకి కావాలి తర్వాత కూడా కావాలి బట్ టుమారో అండ్ టుమారో బికాస్ మోషన్ కొంచెం హైగా ఉంటారు ఎవరు తెలుస్తున్నారు ఎవరు పోతున్నారు చాలా ఆలోచించాయి ఎవరి బీ విల్ వాంట్ డేర్ ఫేవరెట్ క్యాండిడేట్ వి బట్ మనకి అందరికి దయచేసి ఉంది వరకు లా అండ్ ఆర్డర్ ఎట్లా మెయింటైన్ చేశారు ఆట కూడా

पार्टी आफीस इंपारटेट लीडर्स बुटिंग प्रॉपर से नो बडी अलव स्टाइल लीडर मैडर्स इंस्यूरी प्रोटेन सो दो बी मतलब मांगर्स मिलानी प्रिवे आल दिटेड प्रॉब्लम अंदर मन निगाह సరెస్ట్ వీ హ్ డన్ ఇట్ వెర్ ఎవర్ ఇట్ ఈస్ రిక్వైర్డ్ టు పోలీస్ స్టేషన్ వీ హూయింగ్ ఇట్ అస్ పర్ ద సిచువేషన్ అండ్ ద రిక్వైర్మెంట్ రేపు కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి కౌంటింగ్ స్టార్ట్ ఉన్నారు సో మన మీడియా పెద్దలకు మన ఆంధ్ర ప్రజలకి అగైన్ బాగా అవైన్ ఉంది జస్ట్ మెయింటైన్ లా అండ్ ఆర్డర్ ఆ రోజు కూడా అండ్ కాపరేట్ విత్ ద పోలీస్ ఏమైనా ప్రాబ్లం వచ్చేస్తే డైరెక్ట్గా మన కంట్రోల్ రూమ్కి మన డిఎస్పీ గారికి సీఏ గారికి నాకు కలెక్టర్ గారికి కాల్ చేసి వీళ్ళు ఇచ్చాను మెంటలీ ఇష్యూ సార్ట్ అవుట్ చేస్తాను థ్యాంక్ యూ